Praise the Lord. దేవుని నామానికి వందనాలు. మరొక మారు షార్ట్ మెసేజ్ ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి కృపనిచ్చిన దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు వాక్య భాగము ధ్యానించడానికి 16వ కీర్తన 3వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. 16వ కీర్తన 3వ వచనం. నేను ఇలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. ఇక్కడ దావీదు రాస్తున్న ఈ కీర్తనలో దేవుడు నమ్ముకున్న భక్తులు ఆయనకి ఇష్టమైన వారుగా ఉండారట. దేవుడు నమ్ముకున్న భక్తుల్ని ఆయన ఇష్టపడుతుండడం మనం చూస్తూ ఉన్నాం. రెండు విధాలుగా ఈ వాక్యాన్ని మనము ఆలోచించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నాడు. భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు. భక్తి గల వారిని దేవుడు ఎక్కువగా ఇష్టపడతాడు. భక్తి గల వారిని దేవుడు వారి జీవితంలో ఎక్కువగా సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. భక్తి యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనుషులు దీర్ఘాయువునకు కారణము అని సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. అంత్యదినాల్లో జీవిస్తున్న మనము దేవుని యందు భయభక్తులు పెంపొందించుకోవాలి. దినదినము భక్తిలో ఎదగాలి. దినాన అపవాది ఏం చేస్తున్నాడంటే కడవరి దినాల్లో అనేకమైన క్రైస్తవులను భక్తిహీనులుగా తీర్చిదిద్దేస్తున్నాడు. మందిరాలకు రాకపోవడం, ఆరాధనలకు అటెండ్ కాకపోవడం, ప్రార్థనలంటే నిర్లక్ష్యం, ఇవన్నీ భక్తిహీనతకు సాదృశ్యము. భక్తిహీనులుగా విశ్వాసులు మార్చబడతారు. వాటి వల్ల ఏ ప్రయోజనం ఉండదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, భూమి మీదనున్న భక్తులు శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు. నీ భక్తిని చూసి దేవుడు సంతోషించాలి, పరిపూర్ణతలోకి నడిపించబడాలి. ఇంకా ఎవరు ఇష్టులు, దేవునికి ఇష్టమైన వారు అని మనం ఆలోచించినట్లయితే సామెతల గ్రంథం 21వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. నీతి న్యాయములు అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. నీతి న్యాయము అనుసరించి నడుచుకొనుట.
బలులు అర్పించుట కంటే, దహన బలులు, పాప పరిహారార్థ బలులు పాత నిబంధనలో మనం చూస్తాం. కొత్త నిబంధన కాలంలో ఆత్మ సంబంధమైన బలులు అర్పించడం, ప్రార్థనలు, ఉపవాసాలు ఇవన్నీ చూస్తూ ఉంటాం. కొంతమంది క్రమంగా మందిరానికి వెళ్తూ క్రైస్తవులుగా కనబడుతున్నప్పటికీ దేవుని శక్తి లేకుండా వారు జీవిస్తూ ఉంటారు. దేవునికి ఇష్టం లేని వారుగా వారు జీవిస్తూ ఉంటారు. దేవునికి ఇష్టం లేని క్రియలు, కార్యాలు వారు చేస్తూ ఉంటారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతి న్యాయము అనుసరించి మీరు నేను నడవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనం నడుస్తూ ఉన్నామా? మనల్ని మనమే పరిశీలించుకుందాం. మన మనస్సాక్షి, మన హృదయము మనల్ని యందు దోషారోపణ చేస్తూ ఉన్నట్లయితే దేవుని ఎదుట మనము సమ్మతి చేసుకోవాలి. ఆ చెడు క్రియల్ని విడిచిపెట్టాలి. దేవుడికి ఇష్టం లేని క్రియలు విడిచిపెట్టాలి. మన బిజినెస్లోనైనా, ఉద్యోగాల్లోనైనా, చేస్తున్న ప్రతిరోజు పనుల్లోనైనా, ఎక్కడైనా సరే నీతి న్యాయం అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. మరొక మాట బైబిల్లో ఉంది, విశ్వాసము లేకుండా. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ మాటను నేను చదువుతూ ఉన్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయ్యుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను కదా. Praise the Lord. విశ్వాసంతో మాత్రమే దేవునికి ఇష్టలుగా మనం బ్రతకగలం. నువ్వు నమ్మాలి, ప్రభు యొక్క కార్యం నమ్మాలి, ప్రభు నీకు తోడుగా ఉన్నాడని నమ్మాలి. నీ జీవితాన్ని మార్చగలడు, నీ ప్రార్థనలకు జవాబు అనుగ్రహిస్తాడు. తన యొక్క పాదాల యొద్ద నీ ప్రతి సమస్యను పెట్టినట్లయితే నువ్వు దేవుడికి ఇష్టడవు. ఆ విశ్వాసం ఉంటేనే ఆ విధంగా ప్రార్థన చేస్తారు, విశ్వాసం ఉంటేనే భక్తి చేస్తారు, విశ్వాసం ఉంటేనే నీతి న్యాయంగా నడుచుకుంటారు. అందుకే విశ్వాసులు మాత్రమే దేవుడు నీలో ఉన్న విశ్వాసాన్ని చూసి సంతోషించాలి, నిన్ను ఇష్టపడాలి. విశ్వాసం లేకపోతే, దేవుణ్ణి విశ్వసించకపోతే ఎంతకాలము ఎప్పటికీ కూడా దేవుడికి ఇష్టడుగా నువ్వు బ్రతకలేవు. కనుక నా ప్రియ సహోదరులారా, మీ అందరికీ మనవి చేస్తున్నాను, ప్రభు యందు విశ్వసించండి. నీ జీవితాన్ని మారుస్తాడు, నీ కుటుంబ పరిస్థితులను మారుస్తాడు, మీ ఫైనాన్స్ స్థితిని మారుస్తాడు. ఏ కష్టమైనా సరే ఒక మార్గాన్ని తెరిచి చూపించేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనకు అసాధ్యమైనదంటే ఏమీ లేదు. సమస్తము ఆయన ద్వారా చేయబడి ఉన్నాయి. కనుక విశ్వాసముతో ఆయన ఎదుట సమీపిద్దాం. నీకు ఇష్టమైన వాడుగా ఉంటాను, నేను నిన్ను నమ్ముతున్నాను అని కన్ఫెషన్ చేయాలి. I believe in you Lord, I believe in your work on the cross అనుకొని చెప్తూ ఉండాలి. విశ్వాసం లేకుండా నువ్వు దేవునికి ఇష్టడుగా జీవించలేవు. కనుక మిమ్మల్ని అందరిని ఆహ్వానిస్తున్నాను. ఇంకా ప్రభువుని విశ్వసించకపోతే, మీ సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే మీ హృదయంలోనికి ఆయన ఆహ్వానించండి. మీ పాపముల కొరకు మరణించాడు, నీ పాపానికి ప్రాయశ్చిత్తం చేశాడు, శిలువపై మరణించాడు. అది నమ్ముతున్నాను ప్రభువా, నా హృదయంలోనికి రండి, నన్ను మీ రక్తంతో కడగండి అని ఒక చిన్న ప్రార్థన విశ్వాసంతో చేసినట్లయితే నువ్వు రక్షించబడతావు, రక్షణ మార్గంలోనికి వస్తావు. అప్పుడు నీ యొక్క నిజమైన జీవితం ప్రారంభమవుతుంది. శాంతి సమాధానాన్ని పొందుకుంటావు, పాప భారం తొలగించబడుతుంది. విశ్వాసంతో ప్రభు నువ్వు జీవించు. గొప్ప కార్యాలు, మహాకార్యాలు, ఆశ్చర్యమైన క్రియలు ప్రభు నీ జీవితంలో జరిగిస్తాడు. భూమి మీద ఉన్న భక్తులు ప్రభుకు ఇష్టమైన వారు, నీతి న్యాయం అనుసరించేవారు దేవుడికి ఇష్టమైన వారు, విశ్వాసంతో జీవించేవారు దేవునికి ఇష్టమైన వారు. ఈ విధంగా నడుచుకొని ప్రభు యొక్క ఆశీర్వాదాలు దినదినము పొందుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రభువానికి స్తోత్రాలు. వాక్యాన్ని వీక్షించిన నీ బిడ్డల జీవితాల్లో యేసుక్రీస్తు నామములో గొప్ప క్రియలు జరుగునుగాక. విశ్వాసము ద్వారా వారి కుటుంబాల్లో అద్భుత క్రియలు జరుగునుగాక. ఏమైతే మీరు ఉద్దేశించారో, ఏమైతే వారి జీవితంలో మీరు చేయాలనుకుంటున్నారో ఆ కార్యములు జరిగించండి. ఎవరైనా ప్రభు ఇంకా నిన్ను ఎరుగని వారు వీక్షిస్తున్నట్లయితే వారి హృదయంలో మీరు ప్రవేశించండి. వారు ఆహ్వానిస్తుండగా ప్రవేశించి వారి హృదయంలో గొప్ప క్రియను జరిగించి వారి జీవితాన్ని ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము నా తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you. మరి మా New Life Worship Centre channel subscribe చేసి ఈ మెసేజ్ని అందరికి షేర్ చేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. పార్వతీపురంలో ఉన్నట్లయితే మా యొక్క మినిస్ట్రీని దర్శించండి. Thank you. Praise Lord.